హాయ్ అందరికీ, అందరూ బాగున్నారా? డిసెంబర్ 20 2025 పంచాంగ వివరాలు, ఈరోజు ప్రాముఖ్యత, ఆరోగ్యం, ఉద్యోగం, ఆర్థిక పరిస్థితులు, ఏ దేవుని పూజిస్తే మంచి ఫలితాలు వస్తాయో, అలాగే ధనుర్మాస విశిష్టత గురించి వీడియో చివరి వరకు తప్పకుండా చూడండి. మార్గశిర మాసం ధనుర్మాసం ఈరోజు ప్రాముఖ్యత. ఈరోజు శనివారం అమావాస్య ధనుర్మాసం కలయిక కావడంతో పితృదోష నివారణ, కర్మఫల శాంతి, శని సంబంధిత సమస్యల నివారణకు చాలా అనుకూలమైన రోజు. ఆర్థిక పరంగా అప్పుల నుంచి బయటపడేందుకు ప్రయత్నాలు మొదలు పెట్టవచ్చు. పాత బాకీలు తిరిగి రావచ్చు. కొత్త పెట్టుబడులకు మాత్రం మధ్యాహ్నం తర్వాత చేయడం మంచిది. అనవసర ఖర్చులు తగ్గించాలి. ఉద్యోగపరంగా ఈరోజు ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారికి శుభవార్తలు వినిపించే అవకాశం. ఇంటర్వ్యూలకు వెళ్ళేవారు ధైర్యంగా ఉండాలి. వ్యాపారంలో నెమ్మదిగా లాభాలు మొదలవుతాయి. శనివారం కావడంతో ఓర్పు చాలా అవసరం. ఆరోగ్యపరంగా మోకాలు, నడుము నొప్పులు వస్తాయి. రక్తపోటు, నరాల సమస్యలు రావచ్చు. ఈరోజు తేలికపాటి ఆహారం తీసుకోవాలి. నూనె పదార్థాలు తగ్గించాలి. దీపారాధన చేస్తే మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఈరోజు పూజించవలసిన దేవుడు శనేశ్వరుడు, శివుడు, శ్రీ మహావిష్ణువు. పూజా విధానం: నువ్వుల నూనెతో దీపం వెలిగించాలి. ఓం నమ శివాయ మంత్రం 108 సార్లు జపించాలి. శని మంత్రం ఓం ప్రం ప్రీం ప్రం సం శనేశ్వరాయ నమః అనే మంత్రం జపించాలి. ధనుర్మాసం విశిష్టత. ధనుర్మాసం అంటే దైవానుగ్రహం సులభంగా లభించే మాసం. ఉదయం సూర్యోదయానికి ముందు లేచి స్నానం చేసి పూజ చేయడం చాలా శుభం. ఈ మాసంలో చేసిన దానాలు 100 రెట్లు ఫలితాలు ఇస్తాయి. ముఖ్యంగా అన్నదానం, నువ్వులు, బియ్య దానం చేయడం చాలా మంచిది. పేదలకు సహాయం చేయడం చాలా మంచిది. చేస్తే జీవితంలో అడ్డంకులు తొలగిపోతాయి. మీరు అనుకున్న పనులు సులభంగా జరుగుతాయి. ఈరోజు ఈ విధంగా సరైన విధంగా పూజ చేస్తే ఆరోగ్యం, ఉద్యోగం, ఆర్థిక సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ఇలాంటి రోజువారీ పంచాంగ వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.